రామాయణం ఈ పేరు వినగానే మనకు ఎన్నో కథలు, పాత్రలు గుర్తొస్తాయి. కాని ఇది కేవలం ఒక గొప్ప కథనా, లేక వేల సంవత్సరాల క్రితం నిజంగా జరిగిన చరిత్ర? ఈ ప్రశ్న ఎప్పటినుంచో ఎంతో మందిని ఆలోచింపజేస్తూనే ఉంది. పదండి, ఈరోజు మనం దీనికి సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం.
అసలు రామాయణం నిజంగా జరిగిందా? ఈ ప్రశ్న మనందరి మదిలో ఎప్పుడూ ఒకప్పుడు మెదిలే ఉంటుంది కదా. ఇది కేవలం నమ్మకానికి సంబంధించిన విషయమా, లేకపోతే దీని వెనుక ఏమైనా చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయా? మనం కలిసి ఈ రహస్యాన్ని ఛేదించడానికి ప్రయత్నిద్దాం.
సాధారణంగా చూస్తే ఈ విషయంలో మనకు రెండు వాదనలు బలంగా వినిపిస్తాయి. కొంతమంది ఏమంటారంటే రామాయణం అక్షరాల నిజం, అది మన చరిత్ర అని. మరికొందరేమో కాదు, ఇది తరతరాలకు నీతిని ధర్మాన్ని నేర్పించడానికి చెప్పిన ఒక గొప్ప కథ అని అంటారు. సరే, ఈ రెండు వాదనలో ఉన్న బలాబలాలేంటో మనం ఇప్పుడు పరిశీలిద్దాం.
సరే, మరి మన పరిశోధన ఎక్కడ మొదలుపెట్టాలి? చూడండి, ఏ చారిత్రక సంఘటనకైనా మొదటి ఆధారమేంటి? లిఖితపూర్వక ఆధారాలే కదా. కాబట్టి మనం కూడా మన ప్రయాణాన్ని ప్రాచీన గ్రంథాల్లో దాగి ఉన్న ఆధారాలతోనే మొదలుపెడదాం.
ఇక్కడ ఓ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, వాల్మీకి రామాయణం రాయడానికి ఎన్నో ఏళ్లకు ముందే రాముడి కథకు సంబంధించిన ప్రస్తావనలు మనకు వేరే గ్రంథాల్లో కూడా కనిపిస్తాయి. దీనిబట్టి ఈ కథ ఎంత పాతదో, ప్రజల మనసుల్లో ఎంత బలంగా నాటుకుపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కేవలం హిందూ గ్రంథాల్లోనే కాదు, బౌద్ధుల దశరథ జాతక కథలో, ఇంకా జైన గ్రంథాల్లో కూడా రామాయణాన్ని పోలిన కథలున్నాయి. అంతెందుకు, వేదాల్లో కూడా రాముడి వంశమైన ఇక్ష్వాకు వంశం గురించి ప్రస్తావన ఉంది. ఇప్పుడు ఆలోచించండి, ఒక కథ కేవలం ఒక్క మతానికే పరిమితం కాకుండా ఇలా రకరకాల సంప్రదాయాల్లో కనిపిస్తోందంటే దాని అర్థమేంటి? బహుశా ఆ కథకు నిజంగానే బలమైన చారిత్రక మూలాలుండొచ్చు అనే కదా.
ఓకే, గ్రంథాల సంగతి సరే, మరి భూమి మీద ఏమైనా ఆధారాలు ఉన్నాయా? అంటే ఆ కథ నిజమే అని నిరూపించే కట్టడాలుగాని శిథిలాలుగాని ఏమైనా దొరికాయా? ఇప్పుడు మన దృష్టిని పురావస్తు ఆధారాల వైపు తిప్పుదాం. రామాయణంలో చెప్పిన భౌతిక ప్రదేశాల్లో బహుశా అత్యంత వివాదాస్పదమైనది, అంతే ఆసక్తికరమైనది ఏదైనా ఉందంటే అది రామసేతువే. మనందరికీ తెలిసిందే, భారతదేశంలోని ధనుష్కోడి నుంచి శ్రీలంక వరకు ఉన్న ఈ సున్నపురాళ్ల గొలుసు. ఇది నిజంగా రాముడి వానరసైన్యం కట్టిందా, లేక ప్రకృతిలో సహజంగా ఏర్పడిందా?
ఇక్కడే అసలు విషయం ఆసక్తికరంగా మారుతుంది. చూడండి, ఉపగ్రహ చిత్రాల్లో ఈ వారధి ఉనికి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాదు, కార్బన్ డేటింగ్ చేసి చూస్తే ఇక్కడి రాళ్లు దాదాపు 7000 సంవత్సరాల క్రితం నాటివని తేలింది. రామాయణం జరిగిందని చెప్పే కాలానికి ఇది చాలా దగ్గరగా ఉంది. కొన్ని అధ్యయనాలైతే ఇది మానవ నిర్మితంగానే కనిపిస్తోందని కూడా చెప్తున్నాయి. చూసారా, ఇది ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో?
సరే, రామసేతు కథకు ఒక ముగింపైతే మరి ఈ కథ మొదలైందెక్కడా?
రాముడి జన్మస్థలమైన అయోధ్యలో అక్కడ ఎలాంటి ఆధారాలు దొరికాయి? పదండి, ఇప్పుడు అక్కడికి వెళ్దాం. ఇది కాస్త సున్నితమైన అంశం కాబట్టి మనం కేవలం దొరికిన ఆధారాల గురించే మాట్లాడుకుందాం. 2003లో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అంటే ASI జరిపిన తవ్వకాల్లో ఏం బయటపడిందంటే, ఆ వివాదాస్పద కట్టడం కింద ఒక పాత, చాలా పెద్ద హిందూ నిర్మాణానికి సంబంధించిన స్తంభాలు, గోడలు దొరికాయి. అంతేకాదు, మొఘల్ కాలం నాటి రికార్డులో కూడా ఆ ప్రదేశాన్ని మస్జిద్ ఏ జన్మస్థాన్ అని రాశారు. అంటే జన్మస్థలంపైన కట్టిన మసీదు అని అర్థం.
అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఒకవైపు ఈ ఆధారాలున్నప్పటికీ రామాయణంలోనే కొన్ని అంశాలున్నాయి. అవి దీని చరిత్ర అని ఒప్పుకోవడానికి ఒక పెద్ద సవాలుగా నిలుస్తాయి. ఏంటవి? చూద్దాం.
ఉదాహరణకు పుష్పక విమానం గురించి ఆలోచించండి. దానంతట అదే గాలిలో ఎగిరే రథం, ప్రాణాల్ని తిరిగి ఇచ్చే సంజీవని మూలిక. ఇక బ్రహ్మాస్త్రం లాంటివైతే అణుబాంబు శక్తిని పోలి ఉన్నాయి. ఇవన్నీ వేల సంవత్సరాల క్రితం ఎలా సాధ్యం? అందుకే చాలామంది ఇవన్నీ కేవలం కవి కల్పనలు, ఇవి పురాణగాథలు అంటారు. కేవలం వస్తువులే కాదు, పాత్రల్ని కూడా చూడండి. మాట్లాడే జంతువులు, కోరుకున్న రూపంలోకి మారగల రాక్షసులు, దైవిక శక్తులున్న దేవతలు. ఇప్పుడు ఈ చిత్రంలో చూడండి, హనుమంతుడు తన శరీరాన్నే ఒక వంతెనగా మార్చేశాడు. ఇలాంటి మానవాతీత అంశాలని కేవలం చారిత్రక వాస్తవాలుగా ఎలా అంగీకరించగలం? ఇది చాలా కష్టం.
సో ఒకవైపు మనకు చారిత్రక పురావస్తు ఆధారాలు కనిపిస్తున్నాయి, మరోవైపేమో నమ్మశక్యం కాని అద్భుతాలు. మరి అసలు నిజమేంటి? బహుశా దీనికి సమాధానం ఇది చరిత్ర లేదా ఇది పురాణం అని సింపుల్గా చెప్పలేమేమో. బహుశా ఆ రెండింటి మధ్యలో ఎక్కడో ఉందేమో.
ఒక్కసారి ఇలా ఆలోచిద్దాం. నిజంగా ఒక సంఘటన జరిగి అది తరతరాలుగా కథలు కథలుగా ప్రజలు చెప్పుకుంటూ వెళ్తే ఏమవుతుంది? సహజంగానే దానికి ఎన్నో కల్పనలు, అలంకారాలు వచ్చి చేరతాయి కదా. రామాయణం కూడా అలాంటిదే కావచ్చు. నిజమైన చారిత్రక సంఘటన అని ఒక చిన్న విత్తనం నుంచి పురాణమనే ఒక పెద్ద మహావృక్షం పెరిగి ఉండవచ్చు. అంటే చరిత్రకు పురాణానికి మధ్య ఒక వారధిలాంటిదనమాట.
నిజానికి రామాయణం చరిత్ర, పురాణమా అనే ప్రశ్న కంటే కూడా ముఖ్యమైనది ఇంకొకటుంది. అదే దాని ప్రభావం. అది నిజమైనా కాకపోయినా ఈ కథ కొన్ని వేల సంవత్సరాలుగా మన సంస్కృతిని, మన జీవన విధానాన్ని ఎంతగా ప్రభావితం చేస్తూ వస్తుందనేది ముఖ్యం.
మనం జరుపుకునే దీపావళి పండుగ దగ్గర్నుంచి ఆసియా దేశాల్లోని ఎన్నో ఆలయాల మీద కనిపించే శిల్పాల వరకు, మనం చిన్నప్పణ్నుంచి చూస్తున్న రామలీలా నాటకాల దగ్గర్నుంచి మనం నేర్చుకుంటున్న నీతిపాఠాల వరకు రామాయణం మన జీవితంలో ఒక భాగమైపోయింది. దాని వారసత్వం ఇప్పటికీ సజీవంగానే ఉంది.
చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ రామాయణం చరిత్ర అని 100కి 100% నిరూపించబడినా లేదా కేవలం పురాణం అని తేలినా దాని శక్తి ఏమైనా తగ్గుతుందా?
బహుశా కొన్ని కథల గొప్పదనం అవి నిజమా అబద్ధమా అనే దానిపై ఆధారపడి ఉండదేమో. అవి మనకు ఏమి నేర్పిస్తున్నాయి, మనకు ఎలాంటి స్ఫూర్తినిస్తున్నాయి అనే దానిపైనే ఆధారపడి ఉంటుంది.